Welcome to Star nine News.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఉగాది కానుకగా రాష్ట్ర ప్రజలకు అందించనుండగా ఏప్రిల్ ఒకటో తేదీన రాష్ట్రమంతటా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మాత్రం రేషన్ బియ్యం ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి వచ్చి ఓపెన్ చేసే వరకు రేషన్ షాపులోని బియ్యం పోయవద్దని, ఏప్రిల్ ఫస్ట్న రేషన్ షాపులో బియ్యం వస్తున్న పోస్తున్న షాపుదారులను పోయవద్దని అల్టిమేట్ విడుదల చేశారు Bellampalli D T Bellampalli ration shop association అధ్యక్షుడు రాజేశం బెల్లంపల్లి రేషన్ షాపులో ఓపెన్ అయ్యేది ఎప్పుడు, పేదలకు బియ్యం అందేది ఎప్పుడు అని ప్రశ్నిస్తున్నారు స్థానిక ప్రజలు. రేషన్ షాపులు సన్న బియ్యం బెల్లంపల్లి ఎమ్మెల్యే ఓపెన్ చేసేది.
మరి దేనికి ఇప్పుడు ఎమ్మెల్యే దేనికి రావాలా?
అందుకే అడుగు ఉంటాను.
ఏం విషయం? మాకు బియ్యం సన్న బియ్యం పోతే దొడ్డుగానే ఉన్నాయి అవి. అవి ఏంట సన్నం లేవు. నిన్న మరి పొద్దున్న ఏడు గంటల వరకు పోసింది, ఇప్పుడు ఎందుకు ఆపిండు మరి? నిన్న పోస్తే ఎట్లా మరి? ఇట్లా చేస్తే ఎట్లా సార్ మాకు?
హ్మ్. హ్మ్.
ఏమన్నా సార్ బియ్యం పోస్తలేదు సారు ఇంట్లో.
హ్మ్.
మరి అచ్చుడు పోగట మాకు తినుడు కావాలి కదా, భోజనం కావాలి కదా. మరి ఎన్ని రోజులు ఎట్టు ఉంచుతారు? ఒకటైనా ఇదే పని మాది. ఎమ్మెల్యే సార్ ఎప్పుడు పోతారు మరి? ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్?
హ్మ్. ఇంకా?
ఓపెన్ ఎప్పుడు చేస్తారు? వస్తారు ఎప్పుడు?
హ్మ్.
మరి పని పోయేటోళ్ళు ఉంటారు, అటు ఇటు కైకిలు పోయేటోళ్ళు ఉంటారు. మరి తినుడా లేదు సార్? సార్ మరి ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడు చేస్తారు? ఏం కథ? ఇంకెప్పుడు ఇంత టైం అయింది, ఎప్పుడు వస్తారు? ఏం కథ? మరి వచ్చుడా లేదా? ఎప్పుడు వస్తారు? ఏం కథ? రెండు రోజుల నుంచి తిరుగుతున్నాను సార్.
హ్మ్.
దాకా పోసింది సార్. మరి ఇవాళ ఏంటి, ఇవాళ ఏం కారణం, ఇవాళ ఎందుకు వస్తలేరు అది మాకు తెలియాలి. ఎప్పుడు వస్తాడో ఎమ్మెల్యే మరి? ఎప్పుడు వస్తారు మాకు? ఇప్పుడు వండుకొని తినద్దా మేము? ఇవి ఏం లేని వాళ్ళు దీని దీని మీదనే ఆధారం సార్ మాకు. ఇళ్ళల్లో పని చేస్తే చెయ్యి ఇరిగింది, యాక్సిడెంట్ అయిపో పని పోయి. ఇప్పుడు ఎట్లా నాకు మరి?